Hi friends, this is Harish. You watching Telugu Traveller Harish channel. Friends, Prayagraj trip చాలా సక్సెస్ అయింది. యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయనంత రీచ్ వచ్చింది నాకు. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఒక త్రీ డేస్లో ఫోర్ ఫోర్ థౌసండ్ ఫాలోవర్స్ వచ్చారు. అండ్ నా వీడియో చాలా వైరల్ అయింది, ఎయిట్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి. సో ఏంటంటే ఇన్ని రోజుల నుంచి నాకు ఎట్లాంటి రెవెన్యూ లేదు యూట్యూబ్ నుంచి, ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కూడా లేదు. కాకపోతే మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల అది కొంచెం ఎనర్జీ వచ్చి నేను మళ్ళీ back to back Nepal trip plan చేసిన. సో అదే హెచ్ఎఫ్ డిలక్స్ పై బైక్ పైన నేపాల్ ట్రిప్ వెళ్తున్నా. సో ఏంటంటే ఫుల్లీ సెటప్, అంటే మొత్తం అన్ని సెటప్ చేసుకుని వెళ్తున్నా. మొత్తం ప్యానెల్ బాక్స్ లేవు, మనకు కొనేంత బడ్జెట్ లేదు. ఆ ప్యానెల్ బాక్స్ కూడా వేరే అంటే వెల్డింగ్ తోని సెట్ చేయించుకొని కుకింగ్ సామాను మొత్తం టెంట్ క్యాంపెయిన్ మొత్తం సంబంధించి అన్ని సామాన్లు తీసుకున్నా. ఇప్పుడు మీకు చూపిస్తే చూడండి, ఇది యాజ్ యూజువల్ ఎప్పుడు మన బ్యాగ్ ఇది ఎప్పుడు ఉంటది. అండ్ ఇక్కడ చూడండి బ్యూటేన్ గ్యాస్ ఉంది, దానికి సంబంధించిన సిలిండర్స్ ఉన్నాయి. అండ్ కుకింగ్ సామాన్ ఉన్నాయి, నీ ప్యాడ్స్ ఉన్నాయి. కొత్త షూ తీసుకున్నా, రైడింగ్ షూ, ఇవి టూ థౌసండ్ పడ్డాయి. ఈ గ్లౌజ్ అండ్ రెనాక్ జాకెట్, ఇది ఇది తీసుకోవడం కోసం పెద్ద యుద్ధమే అయిపోయింది ఇంకా. అండ్ ఇది హెల్మెట్ చూడండి, కొత్త హెల్మెట్, లుకింగ్ కూడా అంత డిఫరెంట్ ఉంటది. ఈ గోప్రో మౌంట్ చేసేసిన దీనికి. అండ్ థర్మల్స్, అక్కడ వెళ్ళిన దగ్గర కొంచెం వెదర్ ఎట్లుంటుందో మనకు తెలియదు కాబట్టి థర్మల్స్ కూడా తీసుకున్నా. అండ్ మిగతా కుకింగ్ సామాన్ అంతా ఆ మొత్తం అంతా డబ్బాలో సెట్ చేసి పెట్టిన, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తా. అండ్ గోప్రోలో వ్యూ చూడండి ఎట్లుంటుందో. అండ్ మీ సపోర్ట్ నేను చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. నా వీడియోస్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఇట్లానే ఉంటే నేను మరింత పెద్ద పెద్ద ట్రిప్లు చేస్తా. అండ్ ఇది నా ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్, మీ సపోర్ట్ ఉంటుందని తప్పకుండా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో గోప్రో యూజ్ చూడండి.
బాయ్.
చూడు బాక్స్ డబ్బాలు అమ్మా మంచిగా ఉందా? ఓకే, ఇచ్చేసేయండి. బాయ్ నాన్న, బాయ్. పోదా నాన్న, bye Ajay, bye bye. So ఫైనల్గా రైడ్ స్టార్ట్ అయిపోయింది. కాకపోతే లగేజ్ మాత్రం చాలా హెవీ అయిపోయింది. అసలు అవుతుందా కాదా అన్న డిసిషన్లో ఉన్నా, ఎందుకంటే ఊగుతుంది డబ్బా అంతా. అసలు ఇది కరెక్ట్ డిసిషన్ కాదనిపిస్తుంది నాకెందుకు ఈ లగేజ్ అనేది క్యారీ చేయడం. సో చూడాలి ముందు ముందు ఇంకెంత ఇబ్బంది అయితే చూద్దాం ఇంకా. Thank you అన్న. ఇక్కడ ఈ ఊరేనా? ఓకే.
ఇక్కడ కాశీపేట
కాదు మాది ఇక్కడే మన్నారు, ఇప్పుడే స్టార్ట్ అయినా.
మన్నవారా? All the best bro.
Thank you అన్న.
ఒక సెల్ఫీ, ఎందుకంటే పెద్ద పెద్ద బైక్ వాళ్ళని రైడ్ చేసే వాళ్ళని చూసాను కానీ హెచ్ఎఫ్ డీలక్స్ పైన ఇండియా టు నేపాల్ అంటే ఫస్ట్ టైం చూస్తున్నా.
అదే అదే అన్న, Thank you అన్న.
కొత్త వెహికలా?
లేదన్న త్రీ ఇయర్స్ వెహికల్ నడిపి నడిపిస్తాను ఇక.
ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి?
ఇప్పుడు వీలైనంత వరకు వెళ్ళి పెట్రోల్ బంక్లో స్టే చేయడమే. అంత సామాన్ ఉంది మొత్తం, అంత క్యాంపెయిన్ సామాన్, వంట సామాన్ అంత ఉన్నది. ఫస్ట్ వారణాసి వెళ్తా, ఒక టూ డేస్ ఉండి అటు నుంచి అటు వెళ్తా.
వారణాసి.
Thank you అన్న.
ఎందుకంటే పెద్ద బుల్లెట్ బైక్లు
ఇక దాని మీద వెళ్తారు ఎవరైనా.
దానిపైన చేస్తారు కానీ హెచ్ఎఫ్ డీలక్స్ పైన చేయడం అంటే not a joke.
అవునవును అవునా, thank you అన్న, Thank you అన్న, కలుస్తాను.
అది ఓపిక కావాలి, ఓపిక. హ్యాట్స్ ఆఫ్, కానీ ఆల్ the best అన్న.
రైట్.
ఓకే.
ఇట్లా వెయిట్ చేస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది అని అంటే, మనం చేసిన కష్టం అంతా, మనం పదిహేను రోజులు పడ్డ కష్టం అంతా ఒకటే నిమిషంలో పోయేదని అంటే ఇట్లాంటి వాల్యుబుల్ మోటివేషన్సే. సో thank you bro. ఆ బ్రో పేరేంటో కూడా అడగలేదు, కానీ లోకల్ అతనే. ఖచ్చితంగా వీడియో చూస్తారు అనుకుంటున్నా. Thank you bro. చూస్తే వీడియో చూస్తే కామెంట్ పెట్టి కింద. ఈసారి ఘోరమైన ఎండ అయింది, వెంకటేష్ అన్న ఒక్కడే వచ్చిండు. సో వెళ్తా ఇంకా మరి.
ఎండ అవుతుందా?
ఎండ అవుతుంది, మళ్ళీ ఉడుకుతుంది లోపల.
కొంచెం టైర్ కొంచెం ఇట్లా అనిపిస్తుంది లైట్గా.
వైబ్రేషన్ ఉందా? షేక్ అవుతుందా?
ఏ అంత లేదు, ఓకే.
సరే ఓకే,
మరి ఇదే బైక్ బుక్ చేసుకున్నారు?
ఇది ఉంది నాకు అదే ఇక
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అవుతుంది?
ట్వంటీ డేస్ పడుతుంది.
టూ డేస్ ఉండి రిటర్న్ వచ్చురా?
అంతే అంతే. సరే bro, thank you thank you, bye.
Okay అన్న, రండి మరి.
Okay bye.
Highlight చేయాలి బాగా.
Thank you sir, thank you. ఆ సారు సింగరేణికి సంబంధించిన వీడియో చేస్తూ ఉంటాడు, అతను కూడా ఒక యూట్యూబరే. సో ఇంటర్వ్యూ చేద్దామని చెప్పేసి అన్నాడు. ఏంటంటే నాకు లగేజ్ ఇది సస్పెన్షన్ అనేది బండి నాకు నచ్చట్లేదు, నా బండి ఇబ్బంది పడుతా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ బాక్సులు డెఫినెట్లీ నేను చేంజ్ చేయాలి. నందమూరిలో నైట్ టైం అసలు ఏరు లేదు, అంటే ఆ మిషన్ సంబంధ పని చేయట్లేదట. అందుకే మా పక్కన బెల్లం పిల్లి ఉంటుంది, ఈ బెల్లం పిల్లు నైట్రోజన్ ఫిల్ చేయించుకున్నా. ఎందుకంటే ఈ ఎండకి ఈ టైర్ల ప్రెజర్ పెరిగి పెరిగిపోతుంది, హీట్ మామూలు ఎయిర్ హీట్ అయిపోతుంది టైర్లలో. సో ఎటైనా దూరం వెళ్ళినప్పుడు కార్లలో కానీ బైక్లో కానీ నైట్రోజనే సేఫ్. ఈ సమ్మర్ వచ్చిందనంటే టైర్లో ఉన్న ఎయిర్ మొత్తం తీసేసి నైట్రోజన్ పెట్టించుకొని ఎటైనా వెళ్ళాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడన్నా దొరకలేదు అనుకుంటే నార్మల్ ఎయిర్ కొట్టించుకుంటే అయిపోతుంది.
దేవుడా, నా బండికి కానీ నాకు కానీ ఎట్లాంటి ఆటంకాలు జరగకుండా దిగ్విజయంగా ఈ ట్రిప్ కంప్లీట్ చేసి నేను సంతోషంగా ఇంటికి రావాలి. మీ బ్లెస్సింగ్స్ నాకు ఖచ్చితంగా కావాలి. జై హనుమాన్. ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు కిలోమీటర్ల మళ్ళీ మూడు మీటర్లు, సారీ ముప్పై మీటర్లు. ఇది ఇట్లాంటి డిజిట్ వచ్చినప్పుడు నాకు మంచి అనిపిస్తుంది ఆ డిజిట్ చూస్తే. కానీ ఎండ మాత్రం దంచి కొడుతుంది తెలంగాణలో ఇప్పుడే. డే టైంలో ఎంత ఎండ కొడుతుందో నైట్ టైంలో అంత చలి పెడుతుంది మళ్ళీ. నాకు తెలిసి ఒక మహారాష్ట్ర వరకు ఇబ్బంది అవుతుంది, మహారాష్ట్ర దాటిన తర్వాత అంతా సెట్ అయిపోతుంది వెదర్ వచ్చేసి. డే టైంలో కూడా కూల్ ఉంటుంది, మంచిగా రైడ్ చేసుకోవచ్చు. నాకు తెలిసి నేపాల్లో ఇప్పుడు చలి ఉందనుకుంటాను నేనైతే, ఈ మార్చి కాబట్టి ఇంకా చలి ఉంటుంది. స్నో మేబీ చూడొచ్చు దూరం నుంచి నేపాల్లో అయితే, నేనైతే అనుకుంటున్నా. ఎట్లా ఉంటుందో చూడాలి ఇప్పుడు పోయిన తర్వాత. బైక్ కొంచెం ఇబ్బంది పడుతుంది, ఎక్కువ లోడ్ అయింది. ఇంటికి వెళ్ళి చేంజ్ చేద్దాం అనుకున్నా కానీ నీకు నాకెందుకు మళ్ళీ వెళ్ళబుద్ధి కాలేదు రిటర్న్, అందుకే ఇంకా ముందుకే స్టార్ట్ అయిపోయినా. మనం వాడిన కొద్దీ దాదాపు ఇంట్లో కుకింగ్ సామాను అదే ఎక్కువ ఉంది, అది క్లియర్ చేసుకోవాలి. అది క్లియర్ చేసుకుంటే కొంచెం పోయిన కొద్దీ ఓకే అనిపిస్తుంది. అయినా కూడా ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే ఇండియా నేపాల్ బార్డర్ పోయిన తర్వాత ఇండియాలో ఎక్కడన్నా ఈ లగేజ్ అని పెట్టే ఈ పెట్టేస్తాయి బాక్సెస్ అన్నీ క్లియర్ చేసేస్తా. చేసేసి ఉత్త బైక్ మీదనే వెళ్ళే ప్రయత్నం చేస్తా. మళ్ళీ రిటర్న్లో రాగా మళ్ళీ ఫిట్ చేసుకొని వస్తాయి ఇవి. చూడాలి ఇంకా ఎవరైనా సపోర్ట్ చేస్తారు అడిగితే, అన్న ఇక్కడ లగేజ్ పెట్టుకుని వెళ్తా అంటే మన దగ్గర కీస్ కూడా ఉన్నాయి, లగేజ్ పెట్టేసి తాళాలు వేసుకుని వెళ్తే అయిపోతుంది. చూద్దాం. ఇంకా నాకైతే ఇండియా వరకు అయితే ఏం ప్రాబ్లం కాదు అనిపిస్తుంది, ఎందుకనంటే రోడ్లన్నీ దాదాపు పెట్టినా ఉన్నాయి. మనం మనం ప్రయాగ్రాజ్ వెళ్ళినాం కదా, ఈ రోడ్లన్నీ ఇట్లనే ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. ఆ తర్వాత నేపాల్లో రోడ్లు బాగా లేవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకా ఎన్ని రోజులు మనం చిన్న చిన్న హెల్మెట్లు వాడినాం కదా, ఇప్పుడు ఒకటేసారి పెద్ద హెల్మెట్కి వచ్చేసినాం. అసలు ఈ పెద్ద హెల్మెట్ వల్ల మనకి కొంచెం మెడల నొప్పి కూడా వస్తాయి. ప్రయాగ్రాజ్ ట్రిప్తో పోల్చుకుంటే ఈ ట్రిప్ కొంచెం కంఫర్ట్స్ అనేవి పోయేటట్టున్నాయి, ఎందుకంటే బైక్కి నేను ఓవర్ పెట్టేసేసిన, అదే రీజన్. ఇట్లాంటి చిన్న చిన్న వాటికి కూడా బండి సపోర్ట్ చేస్తలేదు. మొత్తం ఐటమ్స్ అన్నీ మెల్లమెల్ల మెల్లమెల్ల అన్నీ ఉడగొట్టేసేయాలి, అట్లయితే మనకు వర్కౌట్ అవుతుంది, లేకపోతే ఇబ్బంది అవుతుంది. వాటర్కి పెట్రోల్కి అది ఇది అన్నీ పెట్టేస్తున్నాం, అన్నీ క్లియర్ చేసుకోవాలి. ఎక్కడైతే మనం కుకింగ్ చేసుకుంటామో అక్కడే వాటర్ తీసుకొని చేసుకునేటట్టు పెట్టుకుంటా. అండ్ డ్రింకింగ్ వాటర్ ఎక్కడిదక్కడనే రీఫిల్ చేయడమా లేకపోతే పర్చేజ్ చేయడమా చేస్తా. అసలు నా ఈ ట్రిప్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే లో బడ్జెట్లో ఇంటర్నేషనల్ ట్రిప్ చేయడం. సో అందుకని ఇట్లా అన్ని వస్తువులు వంట అవుతున్నాం కాబట్టి ఇబ్బంది అవుతుంది.
అసలు ఈ ట్రిప్ ఎట్లా ఎండ్ అవుతుందో అర్థం కావట్లేదు. ఏదో ఊడిపోయింది ఇది. నేను అనుకున్నా ఏదో పడిపోయింది అనుకున్నా కానీ నాకు కనిపించలే అది. వెనక చూస్తే మళ్ళీ వెతుక్కుంటూ వెళ్తున్నా, ఈ బ్రిడ్జ్ స్టార్టింగ్లో పడిపోయింది. అసలు దొరకపోతే ఘోరంగా ఇబ్బంది అవుతుంది. అది తీసుకుంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం ఏదైనా తొక్కినా ఎక్కడన్నా ఏదైనా కనబడకపోయినా కానీ ఘోరంగా ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ కొందామంటే వస్తువులు దొరికాయి. అందుకే ప్రతి ఒక్కరు నేను ఏదైనా కూడా ఆన్లైన్ నుంచి తెప్పించిన, ఇది దొరికాయి అని చెప్పేసి. మొత్తం అంతా బా తిరిగిపోయింది ఇది. ఎంతసేపు తొందరనే వచ్చినా అయినా కూడా ఘోరమైన లాస్ ఇది. ఘోరంగా బాధ అనిపిస్తుంది. అసలు దీంతో ఒక వీడియో కూడా నేను చేయలేదు. అసలు ఈ ట్రిప్ మొన్న స్టార్ట్ అయ్యేది ఉండే. అది ఏంటంటే గోప్రోది కొంచెం మౌంట్ ప్రాబ్లం ఉందని చెప్పి సెట్ చేద్దామని సెట్ చేసే వరకు కొంచెం స్క్రూ డ్రైవర్ బట్టి సెట్ చేస్తున్నా, అది స్లిప్ అయిపోయి నా చేతికి దిగింది. ఇక్కడ ఇక్కడ ఈ తంబు ఫింగర్ కింద దిగింది, అంటే క్లచ్ మూమెంట్ చేయరాకుండా అయిపోయింది. సో ఆ రోజు ట్రిప్ ఆపేసి ఒక టూ డేస్ రెస్ట్ తీసుకొని ఆ తర్వాత కంటిన్యూ చేస్తున్నా. అండ్ ఈ ట్రిప్లో ప్రతి ఒక్క బడ్జెట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను క్లియర్గా. ఇంకోటి ఏంటంటే నేను పెట్రోల్ ఈ ట్రిప్ స్టార్ట్ కాకముందే కొట్టించిన కాబట్టి అదొక సెవెన్ లీటర్స్ ఇక్కడ నుంచి క్యాలిక్యులేట్ చేసుకుందాం మన ఖర్చు, అది కూడా ఇంక్లూడింగ్ ఉంటుంది కాబట్టి సెవెన్ లీటర్స్ పెట్రోల్ కొట్టించిన. నాకు తెలిసి ఈరోజు పెట్రోల్ అంటే పెట్రోల్ ఏం పెద్ద అవసరం పడదు. మనం ఏ పెట్రోల్ బంక్లో అయితే స్టే చేస్తామో నేను మళ్ళీ ఆ పెట్రోల్ బంకులనే పెట్రోల్ కొట్టించుకునే అలవాటు ఉంది నాకు. ఎందుకంటే కనీసం మనకు అక్కడ స్టే ఇచ్చినందుకు వాళ్ళకి మన వాళ్ళ ఒక పది రూపాయల లాభం ఉన్నా కూడా, అంటే పాసిబుల్ పాసిబుల్ ఉన్నంత వరకు మనం వాళ్ళకి సాయం చేయాలి. అంటే మీన్స్ మనం ఖర్చు పెట్టేది వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ ఉండాలి. ఎందుకంటే మనకు పడుకోవడానికి ఇచ్చారనంటే వాళ్ళకి ఏదో విధంగా బెనిఫిట్ ఉండాలనేది సిద్ధాంతంలో నేను ఉంటాను. ఆడ రెండు మూడు లీటర్లు పట్టినా మంచిది, కానీ నేను అన్నీ కొట్టించుకునే ప్రయత్నం చేస్తాను. పోయిన ట్రిప్లో దాదాపు ఏ పెట్రోల్ బంక్లో ఉన్నామో ఆ పెట్రోల్ బంక్లో ఖచ్చితంగా పెట్రోల్ కొట్టిస్తాను నేను. ఇక్కడ అసలు వండర్ విత్ తేజ అని ఒక అన్న ఉంటాడు. ఆ అన్న అసలు గ్రేట్. ఎందుకనంటే స్కూటీ మీద లడక్ పోయిండు ఆ అన్న. అసలు నాలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళ ఇన్స్పిరేషన్. ఎందుకంటే అసలు అవుతుందా కాదా అనేది ఫస్ట్ తెలియాలంటే ఎవరో ఒకరు పోవాలి.
అన్న వేయండు స్కూటీ మీద, కానీ మంచిగా చేస్తుండే వీడియోలు, కానీ ఆపేసిండే ఎందుకంటే సపోర్ట్ లేక. ఈ ట్రావెలింగ్ వీడియోస్ ఎవ్వరు అసలు చూడరు సరిగా, ఎందుకంటే పని వదిలిపెట్టుకొని డబ్బులు ఖర్చు పెట్టి బండి మీద ఇబ్బంది పడకుండా శరీరాన్ని ఖరాబ్ చేసుకుంటా పోతాం చూడండి ట్రావెలింగ్కి. అసలు కొంచెం సపోర్ట్ కూడా, మినిమం సపోర్ట్ కూడా అంటే మినిమం కూడా దక్కదు. అదే ఇంట్లో ఉండి చిన్న చిన్న సిల్లి సిల్లి వీడియో చేస్తాం చూడండి, దానికి మిలియన్ల వ్యూస్ ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే అసలు ఎట్లా ఎట్లాంటి కంటెంట్ ఇష్టపడుతున్నారు జనాలు అనేది అసలు ఏం అర్థం కావట్లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బేసిక్గా స్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. అంటే డే బై డే మన మనము మాట్లాడే విధానం బట్టి మనకు అట్రాక్ట్ అవుతారు. ఇప్పుడు అన్వేష్ ఉన్నాడు కదా, అన్వేష్ కూడా ఒక ట్రావెల్ యూట్యూబర్లో అన్వేష్కి బాగా సపోర్ట్ ఉంటుంది, ఎందుకంటే తన చా చూస్తున్న వాళ్ళకి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది తన ఛానల్ చూస్తున్న వాళ్ళకి. సో జనాలకి ఎలా ఉన్న వీడియోలు యాక్సెప్ట్ చేస్తారు, కాకపోతే ఏంటంటే వాళ్ళకు ఎంటర్టైన్మెంట్ కావాలి. సో అది అది కూడా చూసుకోవాలి కొంచెం మేమైనా కూడా, ఈ ట్రావెల్ యూట్యూబర్లు కూడా చూసుకోవాలి. మ్యాక్స్ టు మ్యాక్స్ నేను ట్రై చేస్తా, నా ప్రయత్నం నేను చేసి బెస్ట్ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తా. నాకు తెలుసు డే బై డే నేను ఇంప్రూవ్ అవుతున్నా, ఎందుకంటే రెగ్యులర్గా వీడియో చేస్తే సెట్ అవుతుంది. కాకపోతే ఎందుకంటే మాకు ఉండే పనులకు అట్లా ఇట్లా పని చేసుకోవాలి, డబ్బులు కొన్ని కూడా పెట్టుకోవాలి, మళ్ళీ ఆ డబ్బులు పట్టుకుని ట్రావెలింగ్ చేయాలి. ట్రావెలింగ్ అంటే ఫస్ట్ ఖర్చుతో కూడుకున్న పని. మన శరీరాన్ని ఎంత ఖరాబ్ చేసుకుంటామో డబ్బును కూడా అంత ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఆ డబ్బులు అనేది యూట్యూబ్ నుంచి సపోర్ట్ ఉంటే చేసుకోవచ్చు రెగ్యులర్గా, కాకపోతే ఉండదు కదా చిన్న చిన్న ఛానల్కి. ఇక ఏం చేసుడు, ఏదో పని చేసుకోవాలి, పని ఎలా చేసుకోవాలి, జర్నీ చేయాలి, అట్లా ఉంటుంది మా కథ. ఒకసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే వండర్ విత్ తేజ అని ఉంటుంది అన్న ఛానల్, ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఏ ట్రిప్ అయినా ఏదైనా సలహాలు అడిగితే అన్న సపోర్ట్ కూడా చేస్తాడు. మనం కింద కామెంట్ పెట్టండి ఎవరన్నా, అన్న చేయండి నెక్స్ట్ ట్రిప్స్ అని చెప్పేసి, అట్లానే చేస్తాడు అని. నాకు సపోర్ట్ లేకపోయినా కూడా మా ఫ్రెండ్ శ్రీకాంత్ అని ఉండే, వాడు బాగా మోటివేట్ చేసిండు, అరే నీ ఛానల్కి కొంచెం వచ్చింది ఇన్స్టాలో కూడా, ఎందుకనంటే విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో ఫోర్ థౌజండ్ ఫాలోవర్స్ వచ్చడం అంటే నార్మల్ మాట కాదు, ఇంకా ట్రై చేయి, బ్యాక్ టు బ్యాక్స్ ట్రిప్స్ చేస్తూ ఉండు అని అన్నాడు. అందుకే ఇక నేను ఇక ఆగకుండా ఇక అప్పు చేసి మరీ ట్రిప్ స్టార్ట్ చేసిన. సో చూడాలి ఇంకా ఏమవుతుందో ఈ ట్రిప్లో. ఇంకా నేను ఏం నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏం లేదు, మీ నుంచి ఒక రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేస్తలేను. నేను వీడియో బాగుంది అని అంటే చాలు నాకు, అది ఒక్క ఒక్క కామెంట్ నాకు పదివేలతో సమానం. నేను చే నాకు చేసిన స్ట్రెస్ అంతా పోతుంది మీరు చేసిన ఒక అమూల్యమైన కామెంట్తోని. సో ఒక లైక్ చేయండి, కొంచెం నా ఛానల్కి సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు మనం ఏంటంటే వచ్చేసినాం నియర్ తెలంగాణ మహారాష్ట్ర బార్డర్కి వచ్చేసినాం. నా బండి హెవీ లోడ్ ఉంది కదా, కాసేపు బండికి రెస్ట్ ఇద్దాం, మళ్ళీ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ కొడదాం. యాక్చువల్గా మనం అయితే ఏంటంటే ఇక్కడ ఒక మెకానిక్ అన్న ఉండే, తను నా ఫాలోవర్, ఓ షాప్ క్లోజ్ చేసిందా అసలు? కింద నుంచి వెళ్ళి కలుద్దాం అనుకున్నా, షాప్ క్లోజ్ చేసింది. ఎందుకంటే నేను నెక్స్ట్ ట్రిప్లో వచ్చి కలుస్తా అన్న అని చెప్పి మాట ఇచ్చిన, ఆ షాప్ క్లోజ్ ఉంది. అన్న ఈ వీడియో చూస్తూ ఉంటావు నాకు తెలిసి, నువ్వు లేవన్నా నేను కలుద్దామని వచ్చినా అన్న. ఎండ్ అయ్యేటప్పుడు ఉంది, ఇక్కడ ఆగుతా కాసేపు, ఒక half an hour forty five minutes అట్లా ఆగి స్టార్ట్ అయిపోతా మళ్ళీ. Bye bye. నా ఛాయ్ వాళ్ళతో పంచుకున్నా, వాళ్ళ కష్టాలు నాతో పంచుకున్నారు.
ऐसे पड़ी
రాజస్థాన్ రాజస్థాన్ గాడి. సో ఇంకా స్టార్ట్ అయిపోదాం. మంచిగా మాట్లాడారు, అంటే రూట్ ఎట్లా పోవాలి ఏంటిది అనేది మొత్తం అంతా షేర్ చేసారు వాళ్ళు. ఇంకా వెళ్ళిపోదాం, ఇంకా లేట్ అయిపోతుంది.
नेपाल वाले। अच्छा, मैं फोटो लेता हूँ।
ठीक है,
Best of luck.
thank you sir.
कितने दिन लगेंगे?
लगभग बीस दिन।
बीस दिन लगेंगे है ना?
हाँ,
तो फिर आपका ये स्टे कहाँ कहाँ पे है?
पेट्रोल पंप इधर टेंट है, पूरा गैस, पूरा कुकिंग सामान है पूरा।
हाँ? अच्छा, कुकिंग सामान वगैरह खुद ही बनाना। और आप आपका ये पहला टूर है कि इसके पहले भी हो गए?
हाँ, और पहला वाराणसी जाएगा वो।
वाराणसी।
नहीं नहीं नहीं, प्रयागराज प्रयागराज कुंभ मेला हो गया हो गया हो गया।
अच्छा, कुंभ मेला हो गया हो, हो गया है? अच्छा अच्छा
This is the second this is the second trip.
अच्छा, सेकंड ट्रिप।
ఇంకా టీ తాగినా ఇంకా స్టార్ట్ అయిపోతున్నా. హోలీ హోలీ స్టార్ట్ అయిపోయింది. Thank you భయ్యా.
आप कहाँ से आ रहे जी?
తెలంగాణ సే,
तेलंगाना से। कहाँ जा रहे?
నేపాల్ నేపాల్.
नेपाल जा रहे है ना? इस पे बाइक पे।
టీ తాగినాం, అక్కడ వాటర్ పట్టేసుకున్నాం. సో ఫస్ట్ ఈరోజు బయట టీ తాగడం, తెచ్చుకున్న వాటర్తో అయితే అయిపోయింది. అసలు వాయిస్ ఎట్లా వస్తుందో నేను ఈ అసలు వాయిస్ ఎట్లా ఎట్లా వస్తుందో నేను అసలు గమనించనే గమనించలేదు. ట్రిప్లో పెట్టేసిన ఒకసారి చూసినా కొడుతూనే ఉన్నా. తీయనిసారి అయితే నాకు వాయిస్ చెక్ చేసుకోవడానికి గంట రెండు గంటలు పట్టింది. ఇప్పుడు టూ హండ్రెడ్ రూపీస్ మైక్తో నేనైతే పర్ఫెక్ట్ వస్తుంది అనుకుంటున్నా. ఎక్కడ ఆగిన దగ్గర ఒకసారి చెక్ చేసుకోవాలి, కానీ గుర్తు రావు ఇవన్నీ మళ్ళీ ఆగిన దగ్గర. అబ్బా ఎంత కంట్రోల్గా పోవాల్సి వస్తుంది బండి అంటే, ఛీ ముసలుడు పోయినట్టు పోతున్నా. ఎక్కడ డబ్బాలు నా బాక్సెస్ మొత్తం ఊగుతాయని తెలిసి. నాకు తెలిసి రేపు హోలీ కదా, వైన్ షాపులు బంద్ అనుకుంటా. అబ్బబ్బా జాతర. Thank you thank you.
Nepal తీసుకొచ్చి ఇస్తున్నాడు. Thank you. అంటే దాదాపు ఇప్పుడే కొంచెం వీలుంటే ఎక్కువ కొట్టాలి, దీన్ని ఇబ్బంది పెట్టకుండా. ఎందుకనంటే ఈరోజు కొంచెం ఎండ బాగుంది, నాకు తెలిసి రేపు సెట్ అయిపోద్ది. వేరే స్టేట్లోకి పోయిన తర్వాత కొంచెం పైకి అయిన కొద్దీ వెదర్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఎండ బాగుంది కాబట్టి ఇంజన్ బాగా హీట్ అయిపోయింది, కానీ ఎక్కడ కూడా ఏం ట్రబుల్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు కొంచెం చీకటి ఉన్నప్పుడు, చల్ల ఉన్నప్పుడు కొంచెం కొడదాం, ఎందుకంటే రోడ్లన్నీ క్లియర్గా ఉంటాయి, ఏం ఏమైతే ప్రాబ్లం అయితే ఉండదు. నేను చూసిన ఈ రోడ్లన్నీ. ఇక వెళ్తా మెల్లగా ఇంకా ఇక్కడ నుంచి. ఈ రోజుతో ఈ వ్లాగ్స్ అనేది క్లోజ్ చేస్తున్నా, డే వన్ వ్లాగ్. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో కూడా మన పేజ్ ఉంటుంది, Telugu Traveller Harish అని, దాన్ని ఆ ఛానల్ని ఫాలో చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చెప్తున్నా కదా, ఇంకా పెద్ద పెద్ద ట్రిప్స్ కూడా వేస్తా. So thanks for watching my channel. Bye bye.